నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన చేసిందో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా ఇద్దరు స్థంతవరకు టీమ్ సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల ఈ అమ్మాయిని పెతికా సార్ నేను చెప్పిన తర్వాత టీం పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన ఆంద టీం అంతా కలిసి ఇంటర్ సెట్ చేస్త సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు అట్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేసాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్ నో రీచ్ ఆర్ రీచ్ంగ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ అకిడ్నాప్ కాదు సార్ ఇక్కడి కుట్టి డీటెయిల్స్ తెలియasam అలా ఇంటి ఇంట్రగేట్ చేస్తుం. అబందు తీసుకువస్తాం. ఆ సార్. దిస్ ఇస్ నాట్ ఫస్ట్ ఇస్ बिफोर द లాస్ట్ ప్లేస్ ప్లేస్. ఆ ఎగ్జాక్ట్లీ సార్. ఒక కేస్ ఉంది మీకు తెలిసిన సార్ ఇప్పుడు. ఇది పూర్తిగా తీసుకున్న అంటే ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా. చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటిని మీకు హాఫ్ అన్ రీచ్ అవ్వదు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోపు ఫుడ్ లోపు వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్టర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రైన్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ Sir, I'm sure you'll appreciate that. I'm really appreciative of your job. Sir, certainly, uh, sir. And of course, for you, for especially, we are able to stay Thank you very much. Sir. Thank you, sir. She's she a safe answer, no problem. Thank you, sir. Thanks for uh, reacting very swiftly, sir. Uh, thank you, sir. Once, once you. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yes, sure. sir. Thank you, sir.